Hello guys, welcome to my channel Raj T V news. ఇవాళ నేను మీకోసం ఒక అప్డేట్ తీసుకొని వచ్చానండి. అది వచ్చేసి Indiramma illu స్కీమ్లో ఇల్లు లేని వారికి గుడ్ న్యూస్ అండి. న్యూస్ దీనిలో ముఖ్యంగా మనకి ఏంటంటే స్థలం ఉన్న ఇల్లు guarantee. Okay, so let's begin the video. First of all, ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి. హైప్ చేసే కొద్దీ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి guys, please. Okay guys, let's begin the video. So Indiramma illu scheme అంటే ఇల్లు లేని వాళ్ళకి, ఇల్లు లేని నిరుపేదలకి తెలంగాణ ప్రభుత్వం మరో శుభవార్త అందించింది. Indiramma illu పథకం కింద స్థలం ఉన్నా లేకున్నా ప్రతి అర్హుడికి సొంత ఇల్లు కల్పించడమే లక్ష్యంగా ముందుకెళ్ళనుంది. సో డిప్యూటీ సీఎం మన బట్టి బట్టి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు, స్థలం ఉన్న లబ్ధిదారులకి నేరుగా ఇల్లు మంజూరు చేస్తామని. సో స్థలం లేని వారికి జియో ఫేజ్ టూ తరహా నివాసమని నిర్మించిస్తానని చెప్పారు. సో ఇక్కడ మెయిన్ న్యూస్ ఏంటంటే బట్టి మన ఉన్నారు కదా భట్టి విక్రమార్క గారు, సో వాళ్ళు ఇల్లు లేని వాళ్ళకి స్థలం ఇస్తా అన్నారు. సో స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టిస్తా అన్నారండి. అది ఫేజ్ టూ కిందకు వస్తుంది. సో ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతంలో నాలుగున్నర లక్షల ఇళ్ళని నిర్మించినట్టు డిప్యూటీ సీఎం వెల్లడించారు. సో త్వరలో పట్టణ ప్రాంతంలో కూడా Indiramma illu మంజూరీ ప్రక్రియ ప్రారంభం కానుందని తెలిపారు. రాష్ట్రంలో ఒక్క నిరుపేద కూడా ఇల్లు లేకుండా ఉండకూడదని ప్రభుత్వం ప్రధాన ఉద్దేశమని ఆయన చెప్పారు. సో ఇక్కడ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇప్పటివరకు గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి గైస్, చాలా వరకు ఉన్నాయి. సో వాళ్ళకి నాలుగున్నర లక్షల ఇళ్ళని నిర్మించాలని డిప్యూటీ సీఎం ఉన్నారు కదా, ఆయన కోరుకున్నారు. So as soon as possible వాళ్ళ పట్టణ ప్రాంతంలోకి వెళ్ళి ఎంక్వైరీ చేసి Indiramma illu మంజూరు చేసే ప్రక్రియ కూడా ప్రారంభం కానుందని తెలిపారు. రాష్ట్రంలో ఒక్క నిరుపేద అంటే ఒక్క నిరుపేద అంటే ఇల్లు లేకుండా ఎవరు ఉండొద్దు అని వీళ్ళు అనుకుంటున్నారు గైస్. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని జిల్లాల్లో Indiramma illu నిర్మాణ పనులు వేగంగా కొనసాగుని తెలిపారు. సో ఇప్పటికైనా అనేక ప్రాంతాల వాళ్ళు నిర్మాణాలు పూర్తి లబ్ధిదారులకు గృహ ప్రవేశాలు కూడా చేస్తారని పేర్కొన్నారు. ఈ పథకాన్ని ప్రభుత్వం అత్యంతగా తీసుకుందని అమలు చేస్తుంది. సో ఇదైతే వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ గైస్, because ఇల్లు అనేది ఇవ్వాలి. లాస్ట్ టైం డబుల్ బెడ్రూమ్ కూడా ఇచ్చారుగా వీళ్ళు. సో మాట ఇచ్చినవి క్లియర్ చేసుకోవాలి. సో వేగవంతంగా పనులు అనేవి జరుగుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఏమైనా వస్తే తప్పకుండా మన ఛానల్లో పెడతాను. ఈ వీడియోలో అంతే. So guys.